అసివాడి తసదియా తసదియనా ఈడ రాత్రి దిగలేదే దారా బ్రహ్మో బ్రహ్మో కేదో కొట్టు తెలియదు ముందు నీ లెక్కలు తేలుద్దు అందా భాష మారిందేంటి యాభై ఎకరాలకి ఎన్ని బోండాలురా లక్ష ఏదో కథలు ఆడకే ఎకరానికి ఆరు వేల బోండాలు దిగుతాయి వంద ఎకరాలకు ఆరు లక్షలు బోండానికి పది రూపాయలు ఆరవై లక్షలు ఎక్కడికి పోయినవిరా అడుగుతున్నాడు కదా చెప్పు చెరుకు వంద ఎకరం ఎకరానికి నలభై టన్నులు టన్ను పదివేలు నలభై లక్షలు అయ్యక్కడ పోయినరా పురుగులు నువ్వు ఆగ్రానే నీ చేపల చెరువు లెక్కలేంట్రా బొచ్చు ముప్పావలో బొమ్మడాయిల పావులో అని ఏదో కొత్త లెక్కలు చెప్తున్నావు అంటే బొమ్మిడాయిలు మరి ముళ్ళు తీసేస్తారు నా మరి మొత్తం దొబ్బేసి మావిడ పండుగకి పర్మిషన్ అడుగుతావేంట్రా అంటే ఏదో కదా ఎథిక్స్ అని ఇంకెప్పుడు ఏదో పనులు చేయకండి రా డబ్బులు కావాలంటే అడిగి తీసుకోండి లెక్కలు చెప్పైనా పర్లేదు కానీ మనుషుల్ని మోసం చేయొద్దురా ఎలాండే ఆగండి నా బుల్లెట్ ఎక్కడ్రా అక్కడుంది పరుగులు పెట్టిస్తున్న మన నవయువ నాయకి ప్రెసిడెంట్ నాగలేష్మ గారు రైతు ఉద్దేశించి మాట్లాడతారు ఆ థాంక్యూ థాంక్యూ ఈ గెటప్ అనుకుంటున్నారా నేను మీ రైతు బంధుని చెప్పడానికే అబ్బో ఆ ముందున్న सरपंचల అసమర్థత వల్ల మా ఊరు చాలా నష్టపోయింది తల్లే తల్లే ఈ ఊరికి నీకన్నా ముందు సర్పంచులు మీ నాన్న మా నాన్న మా నాన్నకి నాన్న నీ పబ్లిసిటీ దాహంతో మమ్మల్ని బల చేయకు కావాలంటే నువ్వు నువ్వు నష్టం అంటే చాలా కొంచెం అన్నమాట నేను చదువుకునే దాన్ని కాబట్టి నేను మీ జీవితాల్ని మారుస్తా ఆ నువ్వు మారుస్తావు నాగలక్ష్మి నాకు తెలుసు నువ్వు మారుస్తావు కొట్టండిరా చప్పట్లో మీ సమస్యలు మా అగ్రికల్చర్ ఆఫీసర్ వెటినరీ డాక్టర్ గారికి చెప్తే వాళ్ళు సమాధానాలు చెప్తారు అయ్యా పంటకి పురుగు పట్టేసింది ఎన్ని మందులు కొడదున్నారో చెయ్యడం వదట్లేదు ఏం చెయ్యమంటారు పెస్టిసైడ్స్ ఈ మాత్రం దానికి మీరెందుకు ఆఫీసర్ గారు కూర్చోండి నిన్ననుగా చూడండి పురుగులన్నాక పంటకి పట్టడం సహజం అవి ఆహారం కోసం వస్తాయి పంటల్ని తింటాయి ఇలాంటప్పుడే మనం చాలా తెలివి వాడాలి వేయడం మానేయండి అంటే పురుగులు లేక సగం చచ్చిపోతాయి మిగతావన్నీ పక్కరికి వెళ్ళిపోతాయి అవి వెళ్ళిపోయాక మీరు కామ్ గా పంట వేసుకోవచ్చు ఎలా ఉంది ప్లాన్ పురుగులు కాదు మా ప్రాణాలు పోతాయి

అవన్నీ ఫ్యామిలీ ఇష్యూస్ అండి భార్య భర్తల మధ్య గొడవలు సహజం ఏం మాట్లాడుతున్నా వాటి మధ్య ఏ మనస్పర్థలు ఉన్నాయో ఒకసారి కూర్చోపెట్టి మాట్లాడండి ఎవ్రీథింగ్ విల్ బి సాల్ట్ దొన్న కోతులు కూర్చోని పెట్టి ఏం మాట్లాడుతున్నాము నువ్వు ఎవడు రమేష్ ఏంటండి బాబు భగవతి ఊరికి ప్రజలు చేశారా ఏంది ఏ లేకండి రా బాబాడు మాకు అప్టికీ లేరా బాబు బాబు అందరూ అలా పెళ్ళిపోతున్నారేంటి నాన్న ఏం జరిగిందని ఇప్పుడు అయ్యో నేను ఏమైనా తప్పు మాట్లాడానా ఇప్పుడు ఇప్పుడు కదా ఫస్ట్ నుంచి తప్పులే చెప్తున్నాను ఆఫీసర్గా రండి మనం ఏదో ప్లాన్ చేసుకోలేరంటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా హోపరు భలే చెప్పావ్ నాగలక్ష్మి భలే చెప్పో నాగలక్ష్మి ఇంత కాలం నేను అర్థం చేసుకోలేకపోయాను నన్ను క్షమించు ప్లీజ్ ఏంటి నువ్వు మహానాయకురాలువి నాగలక్ష్మి అవును అప్పట్లో ఇందిరాగాంధీని చూశాను ఇప్పుడు నిన్ను మరి కాదా నాగలక్ష్మి నువ్వు ఈ ఊరికే సర్పంచ్వి కాదు మన రాష్ట్రానికి సర్పంచ్ కావాలి మన దేశానికే సర్పంచ్ కావాలి నాకోసం నాగలక్ష్మి నా కోసం ప్లీజ్ మాటివ్ ఇవ్వు నాగలక్ష్మి ఇవ్వు నాకు నాగలక్ష్మి ప్లీజ్ మాటివ్ నాగలక్ష్మికి జై కొట్టండి జై నాగలక్ష్మి కొట్టండి మంచోళ్ళనే ఉన్నాడేడు దేశానికి సర్పంచ్ ఏంటే ఆడి మొహం ఏదో ప్లాన్ లో ఉన్నాడు దేశానికి సర్పంచ్ అంటే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అన్నమాట నీకు అర్థమైందా ఫీలింగ్ అర్థం చేసుకోవాలి వర్డింగ్ కాదు రాజు నాగలక్ష్మి సపోర్ట్ చేసేవంట కదా చాలా మంచిదిరా పెళ్లి చేసుకో ఏంటే నా మేనకోళ్ళు నాగలక్ష్మి రా సర్పంచు ఈడు చూడు బాగుంటదిరా పెళ్లి చేసుకో బాగుంటదా పెళ్లి చేసుకోమంటా ఆ కరెక్ట్ భగో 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 సరిదాని పగడాలంటే దాని నిన్ను బ్యాక్ లోపు చేస్తా ని కమిన కని చేస్కుంటా ఏంట్రా రమ్ము దాత ఫోన్ చేశారు లైన్ లో ఉన్నారు హాయ్ రా హాయ్ నాన్న డిడ్ యు ఈట్ తిన్నాను హ్ గుడ్ హెల్త్ బా చూసుకుంటా టైం తింట గుడ్ గుడ్ ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది ఎల్లి హాస్పిటల్ డ్యూటీ అవును కదా సరేనా ఎర్లీ మార్నింగ్ నుంచి హాస్పిటల్లోనే ఉన్నారా ఓహో సూపర్ ఓకేరా అల చేయు సరే బాయ్ ఓకేరా బాయ్ నానా నానా హాల్గో ఒక్క నిమిషం వాట్ నిన్ను చూసి చాలా కాలం అయింది కదా ఎలా ఉన్నావు ఆమె ఓకే రోజు మాట్లాడుతున్నాం కదా ఆహ్ అదే ఎదురుగా చూసి చాలా కాలం అయింది కదా ఓ ఆరోగ్యం అంతా బాగున్నా నాన్నా నేను బానే ఉన్నారా అది పోలే ఆహ్ ఇంకేంటి విషయాలు ఏదైనా మాట్లాడినానా యాక్చువల్గా పేషెంట్స్ వెయిట్ చేస్తున్నార్రా నేను వెళ్ళాలి ఓహో సరే సరే టయానికి అన్నం అది తింటూ ఉండు సరేనా అసలే సీతమ్మ లేకుండా ఎలా ఉన్నావో ఏంటో వాట్ వాట్ ఆ అదే అదే టయానికి అన్నం అనమాట అంతే ఎప్పుడు నేను జాగ్రత్తలు చెప్తా ఉంటాను ఇప్పుడు నువ్వు చెప్తున్నావేంటి రా చెప్పాలనిపించింది నాన్నా రుయలే ఓకేరా బాయ్ బాయ్ నాన్నా ఖాళీ చేసి ఇతనికి కప్పచెప్పి వెళ్ళిపోవాలి ఇదేంటమ్మా మా తాతల కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాం ఇప్పుడు ఖాళీలే చెయ్యాల్సిందే అతని డాక్యుమెంట్స్ తో నా దగ్గరకు వచ్చి సహాయం అడిగాడు